హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ఈ స్టోరీ చదివిన తర్వాత మీ అభిప్రాయాలు తప్పక చెప్పండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా ఇంకా నచ్చితే షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను వీడియో ఇచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్ ఆటోమేటిక్గా వస్తుంది. ఈ విషయం తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priya Sakhi-87 భారమైన రాత్రి. ఒక్కసారిగా గగన్తో ఉన్న జ్ఞాపకాలు చుట్టుముట్టాయి ఆమెని. ధరణి మొబైల్కి కాల్ చేశాడు గగన్. ఆమె ఫోన్ గదిలో ఉంది. గగన్ 2 టైమ్స్ కాల్ చేసినా ఆమె లిఫ్ట్ చేయకపోవడంతో అతనికి విసుగులాంటిది చేరింది. కాల్ చేయాలని లేదు, కనీసం లిఫ్ట్ చేయలేదు, అప్పుడే నిద్రపోయి ఉండదు. అతడు మరోసారి చివరి ప్రయత్నించి ఆమె కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో విసుగ్గా ఫోన్ని సోఫాలో గిరాటు కొట్టాడు. కణతలు రుద్దుకుంటూ ఆలోచించాడు. తల్లి పిలవడంతో భోజనానికి వెళ్ళాడు. స్వయంగా సుమతి భోజనం అక్కడికి తేవడంతో అక్కడే కూర్చుని తింది ధరణి. తల్లితో మాట్లాడి ఆమె గదిలోకి వెళ్ళి పక్కలు సర్ది పక్క మీద వాలిపోయి ఫోన్ చేతిలోకి తీసుకుంది. గగన్ నుంచి మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ధరణి కాస్త కంగారు పడిపోయింది. ఒకవైపు అతడి గురించే ఆలోచిస్తూ మరోవైపు అతడినే నెగ్లెక్ట్ చేసినట్టు అనిపించింది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అతడి నెంబర్కి డయల్ చేసింది. గగన్ కాల్ లిఫ్ట్ చేయలేదు. సోఫాలో పడిన ఫోన్ వైబ్రేట్ అవుతోంది. నిజానికి ఆ గదిలో అతను లేడు. అతడు కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ధరణికి కంగారు వేసింది. మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసి ఆగిపోయింది. అతడికి కోపం వచ్చి కాల్ లిఫ్ట్ చేయట్లేదేమో అనిపించింది ధరణికి. ఒకసారి చెప్పి ఉండాల్సింది. అతనితో చెప్పకుండా వచ్చేసింది అతను పంపించడని. రావడం అయితే వచ్చింది, కానీ కనీసం అసలు ఈ రాత్రి తనకు నిద్ర పడుతుందా? వెంటనే రెక్కలు కట్టుకుని అతడి ముంగిట వాలిపోవాలనిపిస్తోంది తనకి. తను ఇక్కడికి వచ్చే ముందు ఆవేదన ఇప్పుడు ఏమాత్రం లేదు. త్వర త్వరగా గగన్ దగ్గరికి వెళ్ళిపోవాలనిపిస్తోంది. చేతుల్లో ముఖం దాచుకుని బెడ్ మీద దిగులుగా కూర్చోంది. ఆ ఫోన్ వంక పదే పదే చూస్తోంది, అతని నుంచి ఎప్పుడెప్పుడు కాల్ వస్తుందా అని. గగన్ భోజనం అయిపోయిన తర్వాత తండ్రితో బిజినెస్ వ్యవహారాలు మాట్లాడి గదిలోకి వచ్చాడు. అప్పటికే 10 గంటలైపోయింది. అతడి ఫోన్ విషయమే పట్టించుకోలేదు. టీషర్ట్ తీసి హ్యాంగర్కి తగిలించాడు. బెడ్ మీద వాలిపోవాలనిపిస్తోంది అలసటగా. అదే సమయంలో అతని ఫోన్ మరోసారి మోగింది. అది ధరణి అని అతనికి తెలుసు. సోఫాలో బోర్ల పడిన ఫోన్ చేతుల్లోకి తీసుకున్నాడు. అతని ఆలోచనలకి భిన్నంగా వీక్ష కాల్ చేస్తోంది. మరలా ధరణి మీద అసహనం ఏర్పడింది అతనికి. అది లోపలే అణిచిపెట్టి కాల్ లిఫ్ట్ చేశాడు.
Sorry Gagan, I'm really sorry. Veeksha గొంతు పూడుకుపోయి వినిపిస్తోంది. అసలే విసుగ్గా ఉంది, నాంచకుండా విషయం చెప్పు, కాస్త చిరాకుతో కూడిన స్వరంతో అన్నాడు గగన్. తన మాటలు వినగానే కాల్ కట్ చేస్తాడేమో అనుకున్న వీక్ష ఆశ్చర్యపోయేలా అతడు ఇంతకు ముందులా మామూలుగా మాట్లాడుతుంటే ఆమె మనసు కాస్త కుదుటపడింది. దీవెన అంటూ చెప్పలేక చెప్పలేక మెల్లిగా నసిగింది. సరిగ్గా చెప్తావా, కాల్ కట్ చేయమంటావా? అతడేదో చిరాకులో ఉన్నాడని వీక్షకి అర్థమైపోయింది అతని మాటల ద్వారా. నా మీద కోపంగా ఉన్నావా? వీక్ష మాటలకు అతనికి తిక్కలేచింది. ఉఫ్, నీ మీద నాకెందుకు కోపం ఉంటుంది? అతను అడిగాడు. దీవెన తెలియక ఆమె ఏదో చెప్పడానికి చూసింది. అర్థమైంది, ఇక ఆపేయ్. తెలియక అని నువ్వే అంటున్నావు కదా, అనవసర విషయాలు పట్టించుకొని నా మెదడు పాడు చేసుకోలేను, ఉంటాను. అతడు కాల్ కట్ చేశాడు. అతడు మౌనంగా లేకుండా ఎప్పట్లా మాట్లాడడంతో వీక్షకి కొండంత భారం దిగిపోయినట్లు అనిపించింది. ధరణితో తర్వాత వెళ్ళి మాట్లాడాలి అనుకుంది. ఫోన్ వంక అప్రయత్నంగా చూస్తూ ఆలోచిస్తున్న వీక్షకి అంతలోనే చేతన ఆలోచనలు చుట్టుముట్టాయి. కాసేపు పిచ్చి పట్టినట్టు అనిపించింది. మ్యాగజైన్ తీసుకుని అది తిరగేసాగింది. గగన్ ఫోన్ మళ్ళీ మోగింది. అసహనంగా చేతిలో ఉన్న ఫోన్ ముందుకు తీసుకొచ్చుకుని అందులోకి తొంగి చూశాడు. ధరణి నుంచి కాల్ వస్తుంది. ఆమె ఎదురుగా ఉంటే లాగిపెట్టి ఒక్కటివ్వాలనిపిస్తోంది అతనికి. గగన్ కాల్ లిఫ్ట్ చేయగానే, ఏవండి? ధరణి గొంతు భయంగా దీనంగా ఎన్నో రకాలుగా ఉంది. ఇప్పుడు నువ్వు కాల్ కట్ చేయలేదనుకో చంపేస్తా అన్నాడు వెంటనే. అతడు మాట్లాడడంతో ధరణికి నిశ్చింతగా ఉంది. కోపమా అని అడిగింది మెల్లిగా. ఇడియట్ గర్ల్, అతడు పళ్ళు కొరుకుతూ అన్నాడు ఆవేశంగా. ధరణి చెవులు మూసుకుంది. అంతలోనే ఫోన్ మళ్ళీ దగ్గరికి తెచ్చుకుని, సారీ అండి, అప్పుడేమో మీరు లేరు, నేను కాల్ చేస్తేనే ఆఫీస్కి వెళ్ళిపోయారు, అమ్మేమో రమ్మంది, తప్పక రావాల్సి వచ్చింది, అబద్ధం చెప్పేసింది ధరణి అప్రయత్నంగా. నాటకాలాడకు ఇడియట్. గగన్ మాటలకి ధరణి గతుక్కుమంది. ఏంటి? ధరణి గొంతు వణికింది. నిద్రొస్తుంది, గుడ్ నైట్, నిర్దాక్షిణ్యంగా కాల్ కట్ చేశాడు అతను. ధరణి ముఖం మాడిపోయింది. అతడు ఎంత కోపంగా చిరాగ్గా ఉన్నాడో అంచనా వేసాగింది. అతడు కాస్త ఇంటికి రావడం ఆలస్యం అయితేనే తను ఎంతగా అల్లాడిపోతుంది. అతను ఇంటికి వచ్చిన తర్వాత తను లేకపోతే అంతే కదా అతను కూడా. ధరణి పొద్దున్నే వెళ్ళిపోవాలనుకుంది. ఆ రాత్రి నిద్ర పట్టేలా లేదు. అతడు తిడతాడు అని తెలిసినా మరొకసారి కాల్ చేసింది. గగన్ లిఫ్ట్ చేయలేదు. అతనికి మెసేజ్ చేసింది. ఏంటండి, ఒకే ఒక్కసారి మాట్లాడండి ప్లీజ్. ఏడుపు కొట్టి ఎమోజీ ఒకటి సెండ్ చేసింది అతనికి. అతడు చూసినా కానీ రిప్లై ఇవ్వలేదు. ధరణికి అది అర్థమై ఇంకా దిగులుగా అనిపించింది. ధరణి కాస్త ధైర్యం చేసి వీడియో కాల్ చేసింది. అది చూసి అతను నిట్టూర్చాడు.
అతనికి అర్థం కాని విషయం ఒకటి ఉంది. ధరణి ఎప్పుడు ఏదో ఒకటి చేసి రిగ్రెట్ ఫీల్ అవుతూనే ఉంటుంది. అలాంటప్పుడు ముందే ఎందుకు ఆలోచించదు అతను అనుకున్నాడు. రెండు చేతులు తల కింద పెట్టుకుని క్రమ పద్ధతిలో తిరుగుతున్న ఫ్యాన్ వైపు చూస్తూ కళ్ళు మూసుకున్నాడు. ధరణి ఊరుకుంటుందా? ఆపకుండా ఒకటే ఫోన్లు. ఈసారి నిజంగానే విసుగు వచ్చేసింది అతనికి. ఫోన్ చేతుల్లోకి తీసుకుని కాల్ లిఫ్ట్ చేశాడు. ఈసారి ధరణి వీడియో కాల్ చేసి అతడి చూపులకు పట్టుబడిపోయింది. అతడు ఫోన్ లిఫ్ట్ చేయగానే నవ్వింది. అతడి వాడి చూపులు విసరగానే నవ్వడం ఆపేసింది. మళ్ళీ ఎందుకు కాల్ చేశావు, పెట్టేయ్ ఫోన్ అన్నాడే గాని ఆమెను చూడకుండా ఎన్నో యుగాలు గడిచినట్టే అనిపించింది అతనికి. సూటిగా చూస్తుంటే అతని కోపం అంచనా వేసే ప్రయత్నం చేస్తోంది ధరణి. చెప్పకుండా రావడం తప్పే, కానీ వీలవ్వలేదండి, అర్థం చేసుకోండి ఎంతో చక్కగా అమాయకంగా చెప్తున్న ధరణి వైపు కళ్ళు చిన్నవి చేసి చూశాడు అతను. You idiot girl, కస్సున లేచాడు మళ్ళీ. ధరణి మూతి తిప్పింది. గగన్ ఫోన్ తీసి పక్కన పడేశాడు. ధరణికి సీలింగ్ మాత్రమే కనబడుతోంది. ప్లీజ్ ప్లీజ్ కాల్ కట్ చేయొద్దు, ఒకసారి చూడండి, చూస్తూ మాట్లాడండి ధరణి రిక్వెస్ట్ చేసింది. ఆమెను చూస్తున్నాడు కానీ ఆమె చూడ్డానికి వీలు లేకుండా చేసేశాడు. గగన్ ఏం మాట్లాడకపోవడంతో సరే ఇప్పుడే బయలుదేరుతున్నానైతే ముద్దు ముద్దుగా అంది. అవసరం లేదు, అక్కడే తగలడు అన్నాడతను సీరియస్గా. మాట్లాడేశారు మాట్లాడేశారు ధరణి సంబరంగా అంది. మెంటల్ అతడు విసుక్కున్నాడు. మరి రమ్మంటారా? ధరణి గారంగా అడిగింది. తెలియకుండానే అతని ముఖంలో చిన్న నవ్వు. ఆమె మీద కోపం చూపించలేక అతడు మౌనంగా ఉన్నాడు. నిజానికి కోపం కూడా రావట్లేదు అతనికి ఆమె మాటలకి. అతడు కాల్ కట్ చేసి పడేశాడు. ధరణి తెల్లబోయింది. దీనంగా ముఖం పెట్టుకుని పెదవి విరిచి తెగ ఆలోచించింది. అప్పటికే టైం 10:30 దాటింది. ఇంకా ఇంకా కాల్ చేసింది అతన్ని విసిగించాలి అనుకోలేదు. నిద్రపోవడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తోంది. పక్కన లేకపోతే నిద్ర రాదు ఎవరైనా అంటుంటే నమ్మేది కాదు, కానీ ఇప్పుడు స్వయానుభవం వల్ల నమ్మక తప్పట్లేదు ధరణికి. అతడి కౌగిలిలో ముడుచుకుపోయి పడుకుంటే ఎంత హాయిగా ఉంటుందో. అటు ఇటు దొర్లుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. గగన్కి ఎలా ఉందో మరి. గగన్ వైజాగ్ వెళ్ళినప్పుడు ఎలా అనిపించిందో ధరణికి ఇప్పుడు అలాగే ఫీల్ అవుతోంది. కాసేపు ఆమె గురించి ఆలోచించి అతడు నిద్రలోకి జారుకున్నాడు. ఆమె మనసు లోతుల్లో ఏముందో తెలిస్తే ఆమె పని అంతేనేమో.
నిన్నొచ్చి అప్పుడే వెళ్ళిపోతావా? కనీసం ఒక్కరోజైనా ఉండవా? అప్పుడే బ్యాగ్ పెట్టుకున్న తయారైపోయిన కూతుర్ని చూస్తూ ఆశ్చర్యంగా అంది సుమతి. ధరణి తల వంచుకొని నిలబడింది. వెళ్తాను అంటే వద్దంటావేంటి? పక్కనే ఉన్న సత్యనారాయణ కసిరాడు. అది కాదండి, వచ్చి ఒక్కరోజు అయింది, 2 రోజులుంటే ఏం పోతుంది, రాక రాక వచ్చింది సుమతి కూతురు వైపు చూస్తూ అంది. ఏమైందో ఏమో, వెళ్ళనివ్వు, కావాలంటే మళ్ళీ వస్తుందిలే అన్నాడు సత్యనారాయణ. ఈసారి తండ్రి మాటలు వినసొంపుగా అనిపించాయి ధరణికి. డ్రైవర్కి తెల్లవారుజామునే కాల్ చేసింది రమ్మని చెప్పింది. అప్పటికే డ్రైవర్ వచ్చి ఉన్నాడు. తల్లిని హత్తుకుని మళ్ళీ త్వరలోనే వస్తానమ్మా అని చెప్పి దూరం జరిగింది ధరణి. సరేలే అయిష్టంగా ముఖం పెట్టింది సుమతి. ధరణి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరింది. సృజన్, నీ ఫ్రెండ్ మురళి వచ్చాడు. షర్టు సరి చేసుకుంటున్న సృజన్ని చూస్తూ అంది శ్రేష్ఠ. మిర్రర్లో చూసుకుంటూ క్రాఫ్ సరి చేసుకుంటున్నాడు అతను. చాలా రోజులకు వచ్చాడు అంటూ ఆమెతో పాటు హాల్లోకి వచ్చాడు సృజన్. హాయ్ మురళి, ఎలా ఉన్నావు? ఎన్నాళ్ళైందిరా నువ్వు వచ్చి అంటూ ఎదురుగా కూర్చున్నాడు సృజన్. నీ పెళ్ళప్పుడు ఊర్లో లేనురా, రావడం కుదరలేదు, సారీ చిన్నపుచ్చుకున్న ముఖంతో చెప్పాడు మురళి. పర్లేదులే, ఏంటి విశేషాలు, పెళ్ళెప్పుడు? నవ్వుతూ అన్నాడు సృజన్. మురళి బాధగా ముఖం పెట్టి మౌనంగా ఉన్నాడు. అరే, నువ్వింకా ధరణిని మర్చిపోలేదా? సృజన్కి గిల్టీగా అనిపించింది. అతడే ఇద్దరికీ పెళ్లి సంబంధం కుదిరించాడు కాబట్టి. వదిలే సృజన్, ధరణి ఎలా ఉంది? తను పెళ్లి చేసుకుంది ప్రకాష్ వర్మ గారి అబ్బాయి కదా అన్నాడు మురళి. అవును, తను చాలా సంతోషంగా ఉంది. ఆశ్చర్యంగా అనిపిస్తున్నా పైకి నవ్వినట్టు ముఖం పెట్టాడు ఆ మాటకి మురళి. అదేంటి సృజన్, మొన్నెప్పుడో తనకి హెల్త్ అప్సెట్ అయిందని నా ఫ్రెండ్ ఒక అతను హాస్పిటల్లో చూశాని అని చెప్పాడు. మాట్లాడాలి అనుకునేలోపు తన హస్బెండ్ పక్కనుండడంతో మాట్లాడలేదట అంటూ ఎన్ని రోజుల క్రితమో చెప్పాడు మురళి. అవునా? సృజన్ శ్రేష్ఠ ముఖముఖాలు చూసుకున్నారు ఆశ్చర్యంగా. మీకు తెలీదా? అసహనం దాచుకుంటూ అడిగాడు మురళి. నీకు ధరణి గురించి తెలియదు కదా, ఎంత కష్టం వచ్చినా బయటికి చెప్పదు. ఇక ఇలాంటి విషయాలైతే అసలే చెప్పదు. ఎంతటి కష్టమైనా లోపల దాచుకోవాలని చూస్తుంది అన్నాడు సృజన్ ఆవేదనగా. మురళికి లోపల ఆవేశం వస్తోంది. తనని 10 మందిలో అవమానించిన గగన్ సంతోషంగా ఉండకూడదు. అతడు తాళి కట్టగానే అతడితో వెళ్ళిన ధరణి సంతోషంగా ఉండకూడదు. వస్తాన్రా మురళి నవ్వుతూ పైకి లేచాడు. అప్పుడే వెళ్ళిపోతావా అన్నాడు సృజన్. ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ ఇటు వచ్చాను. ధరణి సంతోషంగా ఉంది, అది చాలు. నా గురించి మీరు కంగారు పడకండి. మంచి అమ్మాయి కనిపిస్తే పెళ్లి చేసుకుంటాను. చాలా తీయని మాటలు మాత్రం చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు మురళి. ఏం చేస్తే గగన్ ధరణిని నాశనం చేయొచ్చు, అదే అతడి ఆలోచన. అంతేకాదు, ముందు రోజు గవర్నమెంట్ ప్రాజెక్ట్ కూడా గగన్కే వెళ్ళిపోయింది. పొద్దున్నే వచ్చిన ధరణిని ఆశ్చర్యంగా చూశారు బామ్మ మాలవిక. ధరణి ఆశ్చర్యంగా పిలిచింది మాలవిక. ధరణి ఒక వెర్రి నవ్వొకటి నవ్వి సైలెంట్గా నిలబడింది. అప్పుడే వచ్చేసావేంటే ఆశ్చర్యంగా అడిగింది బామ్మ. అంటే అమ్మమ్మ అది నాకు ఏం తోచక అంటూ ధరణి నసిగింది. గగనేమైనా అన్నాడా ధరణి? మాలవిక అడగ్గానే చచ్చ ఆయనేం అనలేదు అత్తయ్య, రమ్మని కూడా అనలేదు, చెప్పకుండా వెళ్ళినందుకు మాత్రం కాస్త కోపడ్డారు అంతే. ధరణి తల అడ్డంగా ఊపేస్తూ అమాయకంగా చెప్తుంటే మాలవిక నిట్టూర్చింది. ఇంత మెతకగా ఉంటే ఎలాగే పిల్ల, అయినా నీకేం తోచక అక్కడి నుంచి రాలేదు, మీ ఆయన లేక వచ్చేసావు అంతే కదా. బామ్మ మాటలకు ధరణి ముఖం ఎర్రబడి తలదించుకుంది. ఈసారి వెళ్ళేటప్పుడు మీ ఆయన్ని కూడా తీసుకెళ్ళమ్మా అంది బామ్మ ఆట పట్టిస్తూ. ఆయన ఎక్కడా అని అడిగింది ధరణి. ఇప్పుడే టిఫిన్ చేసి గదిలోకి వెళ్ళాడు. నువ్వు టిఫిన్ చేసావా ధరణి అని అడిగింది మాలవిక. చేశానత్తయ్య, అమ్మ గొడవ ఇంకా ఉండమని మళ్ళీ వచ్చేస్తానని వచ్చేశాను, వెళ్ళనా అన్నట్టు చూసింది ధరణి. మాలవిక బామ్మ ఇద్దరూ నవ్వగా ధరణి అక్కడి నుంచి వడివడిగా గదిలోకి వచ్చింది. ధరణి గదిలోకి వెళ్ళేసరికి గగన్ షర్టు వేసుకుంటూ కనిపించాడు. బ్యాగ్ నేల మీద పెట్టేసి మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ అతని వెనక్కి వెళ్ళింది. ఆమె కాలి పట్టీలు తలుపు శబ్దం ఆమె రాకని తెలియజేశాయి అతనికి. అతడు బటన్లు పెట్టుకోవడానికి అన్నట్టు షర్టు సరిచేసుకుని లాగాడు. అప్పటికే ధరణి చేతులు అతని నడుమును చుట్టేశాయి. ఆమె చెంప అతని వీపుకి ఆనించింది. అతడు ఏమాత్రం ఎక్స్ప్రెషన్ ఇవ్వకపోవడంతో ధరణి ముఖం చిన్నపుచ్చుకుంది. కనీసం ఈ మనిషి ఆశ్చర్యపోడేంటి? ఆమె చేతులు తీసేస్తుంటే ఇంకా గట్టిగా పట్టుకుని అతని ఛాతీ మీదకి చేతులు చేర్చింది. కోపమా? ధరణి మెల్లిగా అడిగింది. వదులు, షర్ట్ నలిగిపోతుంది అన్నాడతను గగన్. ఆ మాటకి ధరణి ఉక్రోషంగా చూసింది. తను రెడీ అయిన తర్వాత కూడా అతడు అతనికి నచ్చింది చేయొచ్చు, కానీ తను హగ్ చేసుకుంటే తప్పు. షర్ట్ నలిగిపోతుందట, నలిగిపోతుంది ధరణి గొనిగింది. ఆ చేతిలో షర్ట్ మీదకు చేర్చి అవి వెనక్కి తీసినట్టు లాగింది. మెంటల్, ఏం చేస్తున్నావు? ఆమె పనికి విసుగ్గా అరిచాడు. ధరణి అతన్ని వదిలి అతడి ముందుకొచ్చింది. చూసారా చూసారా, మీ షర్ట్ నలిపితే ఇంత కోపం వచ్చింది, మరి నా చీర లాగేస్తే నాకెంత కోపం వస్తుంది? నేనేమైనా మిమ్మల్ని అన్నానా? మీరు మాత్రం నన్ను తిట్టేస్తారు ఈ షర్ట్ కోసం. ఆ షర్ట్ని ఇంకా ఇంకా చేతులతో అటు ఇటు నలిపేసింది.
మొదట ఆమె మాటలకి తెల్లబోయి చూసి ఆ తర్వాత నవ్వొస్తుంటే దాచుకున్నాడు కష్టంగా. అయితే ఇప్పుడేంటంట అని అడిగాడు. గగన్ గంభీరంగా అడుగుతుంటే ధరణి ముఖం మాడిపోయింది. అతడి చుట్టూ చేతులు వేసి అతని ఛాతీ మీద చెంపానించింది. నా కళ్ళు చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో, రాత్రంతా నిద్ర కూడా పట్టలేదు తెలుసా, మీకు పట్టిందా? ధరణి అతని సమక్షంలో ఒక వింతైన హాయిని పొందుతూ అంది. చాలా బాగా నిద్ర పట్టింది, ఉదయం వరకు మెలకు కూడా రాలేదు. గగన్ అనగానే ఆ మాటలకి గబుక్కున దూరం జరిగి తల ఎత్తి చూసింది. కింద పెదవి ముందుకొచ్చి పై పెదవి లోపలికి ముడుచుకుంది. కళ్ళు మాత్రం పైకెత్తి అలిగినట్టు చూసింది. ధరణి భుజం మీద చెయ్యి వేసి కబోర్డ్స్కి ఆనించేశాడు. ధరణి కళ్ళు మాత్రమే ఎత్తి చూసింది అతడిని పెద్ద పెద్ద కళ్ళతో. ఒక చెయ్యి ఆమె ముఖం పక్కన కబోర్డ్కి ఆనించి మరొక చెయ్యి ఆమె నడుము మీద పట్టి పూర్తిగా వెనక్కి ఆనించేశాడు. ఏంటి ఎక్కువ చేస్తున్నావు? సూటిగా ఆమెనే చూస్తూ అడిగాడు గగన్. నేనేం చేశాను? నడుము వంపులో ఒత్తుకుపోతున్న అతని చేతి స్పర్శకి ఆమె గొంతు వణికింది. మర్యాదగా ఈ షర్ట్ అంతా సెట్ చేయి. అతడు చెప్పగానే ఆ షర్ట్ వంక ఒకసారి చూసి భయంగా అతడి వైపు చూసింది. షర్టు మొత్తం విపరీతంగా నలిగిపోయింది. ఐరన్ బాక్స్ పెడితే తప్ప అది రాదు. అలా ఎలా కుదురుతుంది? ధరణి బిక్కమొహం వేసింది. నాకు తెలియదు, do it fast, నేను ఆఫీస్కి వెళ్ళాలి. గగన్ గట్టిగా గదిమాడు. ధరణి ఏడు మొహం పెట్టి అతని వైపు చూసింది. అలా ఎలా కుదురుతుంది అని అడిగింది పెదవి విరుస్తూ. టైం అవుతోంది అంటూ చేతుకున్న వాచ్ వైపు చూస్తూ అన్నాడు. ధరణి విసుగ్గా ముఖం పెట్టి బోల్డుసార్లు మూతి తిప్పి అతడి భుజాల మీదుగా పోయిన తెల్ల షర్ట్ని కిందకి లాగి చేతులతో సవరిస్తూ కళ్ళెత్తి చూసింది. పతిదేవ్ ఆల్రెడీ తననే చూస్తుండడంతో చేతులతో ఐరన్ చేయడానికి డిస్కౌంట్ ఏమైనా ఇస్తాడేమోనని ఆశగా చూసింది ధరణి. కానివ్వు, షర్ట్ విప్పండి, ఇంకా గంట టైం ఉంది కదా మీరు వెళ్ళడానికి అంది రోజు అతడు వెళ్ళే టైం అంచనా వేస్తూ. అలా కుదరదు, ఇదే కావాలి. ఒక చెయ్యి ఇంకా ఆమె నడుము మీదనే ఉంది. మరొక చెయ్యి ఆమె ముఖం పక్కన కబోర్డ్ మీద ఆనుకుని ఉంది. ఎంత మొండివారు, లోలోపలే నసిగింది ధరణి. నేను వెళ్ళాలి మరొకసారి గుర్తు చేశాడు అతను. పాపం, ఎంత కోపమైతే మాత్రం ఇలాంటి శిక్ష అంటూ ధరణి అతని ఛాతీలో ముఖం దాచుకుంది. ఇంకొకసారి మీకు చెప్పకుండా వెళ్ళను అంది. శాడిస్ట్ని చేసేసావైతే. గగన్ మాటలకి చిచ్చి కాదు, అలా కాదు, వెళ్ళినా వెంటనే వస్తాను. మీరు వస్తేనే వెళ్తాను. చివరి సమాధానానికి మెరిసే కళ్ళతో చూడగా అతడింకా సీరియస్గా చూడగానే నేనేం చేశాను అన్నట్టు చూసింది.
అంటే నన్ను శాడిస్ట్ హస్బెండ్గా నిరూపించేశావు గగన్ అనగానే ధరణి కనుగుడ్లు పెద్దవి చేసింది. వెంటనే అతడి నోటి మీద చెయ్యి పెట్టి, అబ్బా నాకేమీ అలాంటి ఆలోచన లేదు, మీకే అలాంటి ఆలోచనలో ఉంది అంటూ అతడి మెడ చుట్టూ చేతిని వేసి అతడి మెడ దగ్గర ముఖం దాచుకుంది. ఒక్క ఉదుటిన ఆమెను వెనక్కి లాగి ఆ షర్టు తీసేసి మరొక షర్టు వెతుకుతుండగా సారీ సారీ ధరణి చెవులు పట్టుకుంది. నువ్విప్పటి వరకు ఇంకా నాకు అసలు మ్యాటర్ చెప్పలేదు అంటూ మరొక షర్టు తీసుకుని వేసుకోబోతుంటే అసలు మ్యాటర్ ఏంటి? ధరణి గొంతు వణికింది. అతడు చొక్కా తగిలించుకుంటూ చురుగ్గా చూశాడు. ధరణి గుటకలు మింగుతూ చూసింది అతని వంక. నాతో చెప్పుకోలేనంత సమస్య ఏంటి నీకు? చకచక బటన్స్ పెట్టుకుని కోట్ తగిలించుకున్నాడు. ధరణి కళ్ళు నేలకు వాల్చేసింది. అతడు తన థింగ్స్ తీసుకుని, సాయంత్రం వరకు టైం ఇస్తున్నా, చెప్తావని అనుకుంటున్నా, చెప్పకపోతే ఇక నేను అనేవాడిని అనవసరం కదా. ఆ మాటకి ధరణి కంగారుగా తల ఎత్తి చూసింది. అంత పెద్ద మాటలు ఎందుకండి? చిన్నపుచ్చుకున్న ముఖంతో అంది. బాయ్ వెళ్ళిపోతున్న అతని చేతిని పట్టుకుంది. అతడు వెనక్కి తిరిగి చూడలేదు. నేను వచ్చేస్తా మీతో, అప్పుడే వెళ్తారేంటి? ధరణి గొంతు పూడుకుపోయింది. ఆమె చేతిని వదిలించుకుని ఆమె వైపు చూశాడు. నేనేం కొత్త ప్రదేశానికి వెళ్ళట్లేదు అన్నాడతను. మిస్ అయ్యాను మిమ్మల్ని, ఇంకా ఇంకా దూరంగా ఉన్నట్టుంది అంది ధరణి తల వంచుకుని. ప్రాబ్లం సొల్యూషన్ పారిపోయి సాధించకూడదు అనగానే నాకేమీ సమస్య లేదు అంది ధరణి. అతడు కళ్ళు చిన్నవి చేసి చూశాడు. నీ సమస్య ఉందో లేదో నువ్వు మనశ్శాంతిని అక్కడెక్కడో వెతుక్కోవడానికి వెళ్ళావు. అలాంటప్పుడు ఇక్కడ నేను ఉండడం అనవసరం. ఏం కాదంటావా? అతడు గంభీరమైన స్వరంతో అడుగుతుంటే ధరణికి మాట రాలేదు. పాలిపోయిన ముఖంతో అతని వంక చూసింది ధరణి. అతని చేతికున్న వాచ్ మరొకసారి చూసుకుని వెళ్ళిపోయాడు. ధరణి తల పట్టుకుని బెడ్ మీద కూర్చుంది. తను చేసిన చిన్న మిస్టేక్ ఎంత పెద్ద మిస్టేక్ అయింది. నేరుగా అతడి మనసుకి గాయం చేస్తుందని తను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇన్ని తెలిసిన వాడు తన ఉద్దేశాలు తెలియకుండా ఉంటాడా? అబ్బా! ధరణి బాధగా అలాగే ఉండిపోయింది. ఆ రోజు సాయంత్రం వీక్ష, దీవెన ఇద్దరూ ధరణి దగ్గరికి వచ్చారు. ధరణి ఉదయం నుంచి గదిలో నుంచి రానేలేదు. అదే విషయం చెప్పింది బామ్మ. అలసటగా ఉందేమో అంది మాలవిక. అక్కా చెల్లెళ్ళిద్దరూ ముఖముఖాలు చూసుకుని ధరణి గది వైపు వెళ్ళారు. తలుపు కొట్టిన శబ్దం. ధరణి నుంచి ఎటువంటి పిలుపు రాలేదు. మెల్లిగా తలుపు తెరిచి లోపలికి నడిచారు. ధరణి గదిలో కనిపించలేదు. బాల్కనీ తలుపు తెరిచే ఉంది. ఇద్దరూ ముఖముఖాలు చూసుకుని అటువైపుకి నడిచారు.
ధరణి సోఫాలో కూర్చొని ఎటో చూస్తూ కనిపించింది. ఆమె దగ్గరికి వెళ్ళడానికి ముఖం చెల్లలేదు ఇద్దరికి. ధరణి ఆలోచనలు మాత్రం గగన్ చుట్టే ఉన్నాయి. అతడు అన్న చివరి మాటలు ఆమె మనసు లోతుల్లో దిగబడి పదే పదే అతడి గురించి ఆలోచించేలా చేస్తున్నాయి. అతడు ఎలా తెలుసుకున్నాడు ఇవన్నీ? ఏమీ తెలియనట్టే ఉంటాడు. చివరగా ఆమె మనసు ఎరిగినట్టే ప్రవర్తించాడు. వాళ్ళు వచ్చిన విషయం కూడా ధరణికి పట్టలేదు. ఆమె గడ్డం కింద ఉన్న చేతిలో ఆమె ముఖం చేరిపోయాయి. తల వాల్చి అలాగే చేతుల్లో ముఖం దాచుకుని కూర్చుంది ధరణి. అసహనంగా దీవెన వైపు చూసింది వీక్ష. దీవెన తలదించుకుని నిలబడింది. ధరణి ఫోన్ తీసి గగన్కి కాల్ చేసింది. అతను లిఫ్ట్ చేయలేదు. అతడు పనిలో ఉన్నాడా లేక తనతో మాట్లాడడం ఇష్టం లేక లిఫ్ట్ చేయలేదా? ధరణికి కాసేపు చాలా దిగులుగా అనిపించింది. లేదు, అతడు తన మీద కోపం చూపించడు. ఫోన్ పక్కన వేసి మళ్ళీ ఆలోచనల్లోకి కూరుకుపోయింది. ఆకాశం మీద సంధితెర పరుచుకుంది. ఆ దృశ్యం యొక్క మనోహరమైన రూపం ధరణికి ఆహ్లాదం కలిగించలేదు. ధరణి, వీక్ష గొంతు మెల్లిగా వచ్చింది. ఆలోచనలో ఉన్న ధరణి ఉలిక్కిపడి చూసింది. వీక్ష దీవెన కనిపించగానే ధరణి ముఖంలో ఆశ్చర్యం చోటు చేసుకుంది. ఎప్పటిలా ధరణి ముఖంలో చిరునవ్వు కానీ సంతోషం కానీ కనపడలేదు ఇద్దరికి. ధరణి తన మాటల వల్ల ఎంత బాధపడిందో అర్థమైంది దీవెనకి. మెల్లిగా ఇద్దరు దగ్గరికి వచ్చారు. కూర్చోండి. ధరణి కాస్త కూర్చుని దూరం జరిగింది. ధరణి, మా మీద కోపంగా ఉన్నావా అని వీక్ష అడగగానే అయోమయంగా చూసింది ధరణి. కోపమా? ఎందుకు? తిరిగి ప్రశ్నించింది ధరణి. సారీ ధరణి, దీవెన ఏడుపు ముఖంతో చెప్పింది. ధరణికి విషయం అర్థమైంది. దీవెన తనని ఏమీ అనకపోయినా తను అనే వ్యక్తి లేకపోతే ఈ పాటికి అందరూ సంతోషంగా ఉంటారు అనేలా మాట్లాడడం ధరణికి ఒంటరితనం కలిగించింది. ధరణి పరాయి వ్యక్తి అయితే ఇవన్నీ పట్టించుకునేది కాదు, కానీ తను ఈ కుటుంబంలో వ్యక్తి. అలాంటప్పుడు తనే లేకపోతే అనే విధమైన సంభాషణ ధరణికి బాధ కలిగించిన విషయం. ఏదొక రోజు ఈ బంధాలు ఆమెకి ఊపిరి ఆడనివ్వవేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అదేం లేదు, కోపం లాంటివి వద్దు ధరణి మామూలుగా అంది. ధరణి, దీవెన ఉద్దేశం వేరు, వీక్ష సర్ది చెబుతుంటే సంజాయిషీ వద్దు వీక్ష అని వీక్షతో చెప్పింది. దీవెన, నీ మీద నాకేం కోపం లేదు, నువ్వు బాధపడకు అంది ధరణి దీవెన చేతి మీద తట్టి. నిజంగానా అడిగింది దీవెన నమ్మలేనట్టుగా. నిజమే, నాకేమీ కోపం లేదు, నువ్వు ఇబ్బంది పడకు అంది ధరణి నవ్వు తెచ్చిపెట్టుకుని. దీవెన తన చెల్లికి దీవెన మాటలకి తెలియకుండానే బాధ అనిపించినా దీవెన ఇబ్బంది పడ్డం బాధపడ్డం ధరణికి ఇష్టం లేదు. ధరణి భుజాల చుట్టూ చెయ్యేసి, రియల్లీ సారీ ధరణి, నేనేదో ఆవేశంలో అంటూ దీవెన ఏడ్చేసింది. అయ్యో అనిపించింది ధరణికి. చిన్నపిల్ల, అక్క బాధ చూడలేక అలా మాట్లాడి ఉంటుంది. సరిపెట్టుకుంది, తనకు తానే సర్ది చెప్పుకుంది. కథ కొనసాగుతోంది. Thank you for watching this video.
మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.